ఐపీఎల్ రెండు వేల ఇరవై సీజన్లో ముంబై ఇండియన్స్ జట్టు నుంచి అరంగేట్రం చేసిన ఇరవై మూడేళ్ల ashwani kumar తన మొదటి మ్యాచ్లోనే విపరీతమైన ప్రభావాన్ని చూపాడు. వాంఖడే స్టేడియంలో జరిగిన Mumbai Indians versus Kolkata Knight Riders మ్యాచ్లో అశ్విని తన అద్భుతమైన బౌలింగ్తో క్రికెట్ ప్రపంచం దృష్టిని ఆకర్షించాడు. మొహాలీకి చెందిన ఈ యువ పేసర్ తొలి ఐపీఎల్ మ్యాచ్లోనే నాలుగు వికెట్లు తీసి ఇరవై నాలుగు పరుగుల గణాంకాలతో అద్భుత బౌలింగ్ ప్రదర్శనతో కనబరిచాడు. మ్యాచ్ ప్రారంభమైన తొలి ఓవర్లోనే కోల్కతా కెప్టెన్ అజింక్య రహానే వికెట్ని పడగొట్టి తన సత్తా చాటాడు. ఆపై రింకు సింగ్, మనీష్ పాండే అండ్ రస్సెల్ వంటి కీలక ఆటగాళ్ల అవుట్ చేసి ముంబై విజయానికి బాటలు వేశాడు. నాలుగు ఓవర్లలో ఇరవై నాలుగు పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీసిన అశ్విని ఐపీఎల్ అరంగేట్ర మ్యాచ్లో నాలుగు వికెట్లు తీసిన తొలి బౌలర్గా రికార్డు సృష్టించాడు. అంతేకాదు, తొలి బంతికే వికెట్ తీసిన ముంబై ఇండియన్స్ బౌలర్ జాబితాలో చోటు సంపాదించాడు. ఈ జాబితాలో అశ్విని నాలుగో స్థానంలో నిలిచాడు. ముందుగా ఈ ఘనత సాధించిన ఆటగాళ్లలో Alzarri Joseph, Andrew Tye, Shoaib Akhtar వంటి దిగ్గజ బౌలర్లు అశ్విని చేరడం అతని ప్రతిభకు నిదర్శనం. మ్యాచ్ అనంతరం Mumbai Indians captain Hardik Pandya, coach, జట్టు సహచరులు అశ్విన్ ప్రదర్శనపై ప్రశంసల వర్షం కురిపించాడు. క్రికెట్ నిపుణులు, మాజీ ఆటగాళ్లు కూడా ఈ యువ బౌలర్పై ప్రశంసలు గుప్పించారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో ashwani kumar ట్రెండింగ్ అవుతూ next big thing in India cricket అని హ్యాష్ ట్యాగ్తో అశ్విని పేరు మారుమోగుతుంది. ఐపీఎల్లో అరంగేట్ర మ్యాచ్లో అద్భుత ప్రదర్శన చేసి యువ ఆటగాళ్లకు స్ఫూర్తిగా నిలుస్తున్న ashwani kumar భవిష్యత్తులో భారత్ క్రికెట్కు వెలుగుజాడ చూపించే బౌలర్గా ఎదిగే అవకాశం ఉంది. అతని తర్వాత మ్యాచ్ల కోసం అభిమానులు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు.